ఇప్పుడు మీ అందరికి ఉంటుంది మళ్ళా సారు భద్రకాళి చెరువు ఎవరు కట్టిర్రు అని మీకు మళ్ళీ డౌట్ వస్తుంది. అవు రాదా? అవే వస్తుంది, ఎందుకు రాదు, మనం మనుషులం బై. భద్రకాళి చెరువుని ఎవరు కట్టించిర్రు, ఆ ఈ సారు ఇది ఎవరి కాలంలో వచ్చింది అని మనకు మళ్ళీ డౌట్ వస్తుంది. నేను కూడా చెప్పాలి కదా భద్రకాళి చెరువుని ఎవరు కట్టించిర్రు అన్నప్పుడు ఇక చెప్పకపోతే ఎట్లుంటుంది. ఈ భద్రకాళి చెరువు కూడా పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో వచ్చింది అని చెప్తున్నాం. దీన్ని ఎవరు నిర్మించినారు అంటే గణపతి దేవుడు నిర్మించినాడు అని చెప్తున్నాం. సారు ఎవరు కట్టిర్రు? Bhadrakali temple పక్క పొంటి ఈ యొక్క చెరువు నిర్మాణాన్ని చేపట్టిర్రు. దీని పేరే భద్రకాళి చెరువు అని చెప్పి పిలుస్తున్నా. మరి సారు ఇప్పుడు నువ్వు భద్రకాళి చెంపు చెరువు చెప్పినావు, మరి భద్రకాళి టెంపుల్ని ఎవరు కట్టిర్రు? మాకు డౌట్ రాదా చెప్పండి? భద్రకాళి టెంపుల్ను ఎవరు నిర్మించారు? అగ్గో లేని లేని అని అడుగుతున్నావు నువ్వు, ఉన్న దగ్గర ఉండేటట్టు లేవు కదా. Bhadrakali temple ఎప్పుడు వచ్చింది అంటే ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరం క్రీస్తు శకములో Bhadrakali temple వచ్చింది. మరి ఈ భద్రకాళి టెంపుల్ని ఎవరు నిర్మించినారు అంటే బాదామి చాళుక్య రాజు అయినటువంటి రెండవ పులకేశి గారు ఈ యొక్క భద్రకాళి టెంపుల్ను నిర్మించడం జరిగింది. ఈ భద్రకాళి టెంపుల్ పక్క పొంటే భద్రకాళి చెరువు ఉంటుంది. ఇది పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుడు దీన్ని నిర్మించాడు. సంజయ్ బేటా.